హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి ఆరు నెలలు ఏడు నెలలు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక నలభై పొట్టేడు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి అడ్రస్ వచ్చేసి కలువాయి మండలం, నెల్లూరు డిస్టిక్, చింతలపాలెం విలేజ్. ఈ పిల్లలు కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నాను, కాల్ చేయండి. కాల్ చేసి రేట్ అయితే మాట్లాడుకొని తీసుకురండి. మనకైతే వాళ్ళు చెప్పడం అయితే ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే కాదు, మనం దగ్గరికి వెళ్ళి చూసుకొని రేట్ చేసుకుంటే కొంచెం ఒక వెయ్యి రూపాయల దాకా తగ్గొచ్చు అనుకుంటా. కావాల్సిన వాళ్ళైతే కాల్ చేయండి. అడ్రస్ చెప్పాను కదా, ఇంకోసారి చెప్తాను చూడండి. నెల్లూరు డిస్టిక్, కలువాయి మండలం, చింతలపాలెం విలేజ్. అక్కడైతే పిల్లలు ఉన్నాయి. పిల్లలు చూడండి బాగానే ఉన్నాయి యాక్టివ్గా. ఇవైతే నాకు తెలిసి కటింగ్ పర్పస్ వాళ్ళకి బాగా యూస్ అవుతాయి. ఇంకోటి ఏమంటే మేపుకునే వాళ్ళు కూడా పెద్ద సైజుల దాకా మేపుకునే వాళ్ళకైతే బాగా యూస్ అవుతాయి. పిల్లలు అయితే యాక్టివ్గానే ఉన్నట్టున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే లైక్ లైక్.